హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర ట్రెడిషనల్గా రెడీ అయిపోయి ముందుగా వినాయకుడి పూజ, ఆ తర్వాత అమ్మవారి పూజ పూర్తి చేసి ఇక ఇంట్లో అందరికీ హారతిస్తూ ఉంటుంది. అలా అందరికీ హారతిస్తూ భూమి దగ్గరికి వెళ్ళగానే ఇక భూమి అయితే ఆశ్చర్యంగా అలా నక్షత్రాన్ని చూస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే ఏంటే అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు, నేనేంటి ఈ గెటప్ ఏంటి అని ఎక్కువగా ఆలోచించకు, నేను నాకు కావాల్సింది దక్కించుకోవడం కోసమే నాన్నకి ఇష్టమైనట్టుగా రెడీ అయ్యాను అని చెప్పి నక్షత్ర అనగానే ఇక భూమి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అది చూసి నక్షత్ర అయితే ఎక్కువగా ఆలోచించకే, నేనే చెప్తాను, నిన్న నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను అని చెప్పి నా రెండు చెంపలు వాయించావు కదా, ఈరోజు నేను నాన్నని గగన్ బావతో నా పెళ్లి చేయమని అడగబోతున్నాను అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే శరత్చంద్ర అయితే ఏంటమ్మా ఇద్దరు ఇంకొకరికి వినిపించకుండా అంత మెల్లిగా మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అడగగానే ఏం లేదు డాడీ, భూమి నాకు బర్త్డే విషెస్ చెప్తుంది, నేను దానికి thanks చెప్తున్నాను అంతే అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో అపూర్వ అయితే సర్లే బేబీ ఆ ప్లేట్ అక్కడ పెట్టేసి వచ్చి ముందుగా నాన్న దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకో అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకోకుండా నేరుగా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి శరత్చంద్ర అయితే మురిసిపోతూ ఉంటాడు. ఇక అది చూసి అపూర్వ అయితే పిన్ని నా కూతురు నాకంటే పెద్ద ప్లానే వేసినట్టుంది పిన్ని, ఈ ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకోబోతున్నట్టుంది, అందుకే ఇంతలా ఈరోజు బావకు నచ్చే పనులే చేస్తుంది అని చెప్పేసి ఇక అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర ఇక శరత్చంద్ర అపూర్వ ఇక ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక ఇక శరత్చంద్ర అయితే చూడమ్మ నక్షత్ర, ముందుగా నీకు మీ పెద్దమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని ఎందుకు అనిపించింది అని చెప్పేసి అలా శరత్చంద్ర అడగగానే ఇక నక్షత్ర అయితే ఈరోజు మనం ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే దానికి కారణం పెద్దమ్మే కదా డాడీ, అందుకే నాకు ముందుగా పెద్దమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలనిపించింది అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక ఆ మాటతో పొంగిపోయిన శరత్చంద్ర అయితే చూడమ్మా ఈరోజు నీ బర్త్డే కదా, నీకు స్పెషల్గా ఏ గిఫ్ట్ కావాలో కోరుకో, అది ఏదైనా సరే నేను వద్దు అనకుండా ఇస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అలా చెప్పగానే ఇక నక్షత్ర అయితే మీ వైపు చూస్తూ నవ్వుతూ అవునా డాడీ, అయితే ఈరోజు నేనేం అడిగినా మీరు కాదనకూడదు, ప్రామిస్ చేయండి అని చెప్పేసి అలా శరత్చంద్ర దగ్గర ప్రామిస్ చేయించుకుంటూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి అయితే ఈరోజు గగన్ బావతో నా పెళ్లి చేయమని నాన్నను అడుగుతాను అని అన్న విషయాన్ని గుర్తు చేసుకొని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే మీ నాన్న మాటిస్తే తప్పడు అని నీకు తెలుసు కదమ్మా, నీకు ఏం కావాలో అడగమ్మా ఇస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక నక్షత్ర అయితే ఇప్పుడు కాదు డాడీ, ఈవినింగ్ బర్త్డే పార్టీలో నీకు మమ్మీకి ఇద్దరికి ఒక సర్ప్రైజ్ ఉంది, అప్పుడు అడుగుతాను, అప్పుడు మీరు దాన్ని కాదనకూడదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో అపూర్వ అయితే ఇదేంటిది, ఆస్తి నా పేరు మీద రాయండి అని అడుగుతుంది అని అనుకుంటే ఈవినింగ్ బర్త్డే పార్టీలో సర్ప్రైజ్ ఉంది అని అంటుంది. ఇందాక నాతో కూడా అదే మాటే అంది, ఏం చేయబోతుంది నక్షత్ర అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఏమో భూమి అయితే తన గదిలో కూర్చుని నక్షత్ర అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. నేను ఆయనకి ప్రేమిస్తున్నాను అని చెప్పకుండా ఏమైనా తప్పు చేశానా? ఈరోజు నక్షత్ర నాన్న దగ్గర మాట తీసుకుంది. సాయంత్రం బర్త్డే పార్టీలో నేను బావని ప్రేమిస్తున్నాను, బావతో నాకు పెళ్లి చేయండి అని చెప్పేసి నక్షత్ర అంటే అందరి ముందు మాటిచ్చిన నాన్న కాదనలేక ఒకవేళ పెళ్ళికి ఒప్పుకుంటే అప్పుడు ఏంటి నా పరిస్థితి, నిజంగానే నా చేతులారా నేను ఆయన్ని నాకు దూరం చేసుకుంటున్నానా అని చెప్పేసి ఇక భూమి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్ళాక భూమిని కలిసి ఈరోజు ఎలాగైనా సరే తన మనసులో మాట తెలుసుకోవాలి, ఈరోజు ఎలాగైనా సరే భూమి నన్ను ప్రేమిస్తుందా లేదా అనే విషయం తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక నైట్ అవ్వడంతో ఇక బర్త్డే పార్టీ పనులు స్టార్ట్ అయ్యి ఉంటాయి. ఒక్కొక్కరుగా గెస్టులు అందరూ వస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర, అపూర్వ వాళ్ళందరినీ హ్యాపీగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక నక్షత్ర రెడీ అయిపోయి కిందికి రాగానే ఇక తన డ్రెస్ని తనని చూసి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా అందంగా ఉంది నక్షత్ర అని చెప్పేసి అలా పొగుడుతూ ఉంటారు. ఇంకొక వైపు భూమి అయితే ఈరోజు దీని బర్త్డే, పైగా నాన్న ఏం అడిగినా ఇస్తాను అని చెప్పి మాటిచ్చాడు, ఇప్పుడు ఇది ఏం చేయబోతుందో ఏంటో అని చెప్పేసి కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే అందరు గెస్ట్లు వచ్చేస్తున్నారు, కేక్ కటింగ్ చేయమని మమ్మీ డాడీ ఎప్పుడైనా అంటారు, బావేంటి ఇంకా రాలేదు అని చెప్పేసి అలా వెయిట్ చేస్తూ ఉంటుంది గగన్ కోసం. ఇంకొక వైపు గగన్ అయితే బర్త్డే పార్టీకి బయలుదేరి వస్తూ ఉంటాడు. తర్వాతేమో ఇక బర్త్డే పార్టీకి గెస్ట్లు అందరూ రావడం పూర్తి అయిపోతుంది. ఇక దాంతో శరత్ చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా నక్షత్ర గెస్ట్లు అందరూ వచ్చేసారు కదా, ఇక కేక్ కట్ చేయడం మొదలు పెడదామా అమ్మ అని చెప్పేసి అలా అనగానే ఇక నక్షత్ర అయితే ఇంకా గగన్ రాలేదు అని చెప్పేసి, డాడీ నేను ఒక ఇంపార్టెంట్ గెస్ట్ అని పిలిచాను, తను ఇంకా రాలేదు, వచ్చాక మొదలు పెడదాం డాడీ అని చెప్పేసి అంటుంది నక్షత్ర. ఇక దాంతో శరత్ చంద్ర అయితే అంత ఇంపార్టెంట్ గెస్ట్ ఎవరమ్మా అని చెప్పేసి అడగగానే, వచ్చాక మీరే చూస్తారు కదా డాడీ, మీరు నాకు మార్నింగ్ మాటిచ్చారు, అది మర్చిపోకూడదు, నేను అడిగింది ఇస్తాను అన్నారు కదా అని చెప్పేసి అలా నక్షత్ర అంటూ ఉంటే, నువ్వు ఇన్నిసార్లు అడగాల అమ్మా, నీకు నచ్చింది ఏదైనా నేను బర్త్డే రోజు ఇస్తాను అని మార్నింగ్ ప్రామిస్ చేశాను కదా, అన్న మాట ప్రకారమే నువ్వు అడిగింది నీకు ఇస్తాను అని చెప్పేసి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగను బర్త్డే పార్టీకి రావడం చూసి ఇక శరత్ చంద్ర అయితే, రే ఆగు, నా కూతురు బర్త్డే పార్టీలో నీకేం పనిరా, నిన్నెవరు ఇక్కడికి రమ్మన్నారు అని చెప్పేసి శరత్ చంద్ర అంటూ ఉంటే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా గగన్ రావడం చూసి ఏంటి గగన్ బర్త్డే పార్టీకి వచ్చాడు అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంకొక వైపు భూమి అయితే ఇది అన్నట్టుగానే ఆయన్ని బర్త్డే పార్టీకి పిలిపించుకుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా ఏంటి గగన్ నక్షత్ర బర్త్డే పార్టీకి వచ్చాడు, ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే డాడీ ఒక్క నిమిషం ఆగండి, నేనే బావని నా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేశాను, నేను చెప్పిన గెస్ట్ బావనే అని చెప్పేసి అలా నక్షత్ర చెప్పగానే ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అపూర్వ అయితే బేబీ నీకేమైనా పిచ్చి పట్టిందా, వాడు మన శత్రువు, వాడిని నీ బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేయడం ఏంటి, పైగా గెస్టుగా అని చెప్పేసి అపూర్వ కోపడుతూ ఉంటుంది నక్షత్రాన్ని. ఇక నక్షత్ర అయితే నేనే స్వయంగా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేశాను అని చెప్తున్నాను కదా, అయినా కూడా ఎందుకు మీరు బావని అలా మాట్లాడుతున్నారు, బావని ఒక్క మాట కూడా అనడానికి వీల్లేదు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే రా బావ అని చెప్పేసి గగన్ని తీసుకెళ్ళి ఇక తన ఫ్రెండ్స్ అందరికీ అలా పరిచయం చేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ అయితే అందరూ ఉన్నారు కానీ భూమి ఎక్కడ అని చెప్పేసి భూమి కోసం తన కళ్ళతో వెతుకుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అయితే అపూర్వ ఏంటిది, అమ్మాయి ఏం చేస్తుంది, ఎవరిని పిలుస్తుంది అని నువ్వు కొంచెం కూడా చూసుకోవా, మన శత్రువుని తన గెస్ట్గా పిలవడం ఏంటి అని చెప్పేసి అలా శరత్చంద్ర అపూర్వని అడుగుతూ ఉంటే ఏమో బావా నాకు కూడా తెలీదు, తను ఎందుకు ఇలా చేసిందో నాకేం అర్థం కావడం లేదు బావా. బావా ఈరోజు తన బర్త్డే కదా, అందరు గెస్ట్ల ముందు తన పైన కోపడితే బాగోదు, ఏమైనా ఉంటే బర్త్డే పార్టీ అయిపోయాక చూసుకున్నాం బావా, ప్లీజ్ తనపైన కోపడకు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నేను కూడా అందుకోసమే ఆగిపోయాను అపూర్వ, లేదంటే నక్షత్ర చెంప పగలగొట్టేవాడిని అని చెప్పేసి శరత్ చంద్ర కోపంగా అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే నక్షత్ర చేసిన పనికి కోపంగా రగిలిపోతూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత వచ్చి అమ్మాయి కూతురు ఉదయం నుంచి మీ బావకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటే ఆస్తి రాయించుకోవడానికి ఇదంతా చేస్తుంది అని అనుకున్నాను, కానీ ఇప్పుడు వీడిని చూశాక నాకు అర్థమైందమ్మాయి, నీ కూతురు ఆస్తి కోసం కాకుండా వీడి కోసమే ఇదంతా చేసింది అని నాకు అనిపిస్తుంది అమ్మాయి. ఆ గెస్ కరెక్ట్ అయితే ఈ బర్త్డే పార్టీలో అందరి ముందు నీ కూతురు వాడిని తీసుకొచ్చి నీ ముందు నిల్చోబెట్టి మమ్మీ వీడే నీ అల్లుడు అని చెప్పినా చెప్పేలా ఉందమ్మాయి, ముందుగా కొంచెం జాగ్రత్త పడు అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే ఇక అపూర్వ అయితే పిన్ని అని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటుంది. నన్ను కోపంగా చూస్తే ఏం రాదమ్మాయి, ముందు నీ కూతురు ఏం చేస్తుందో దాన్ని పక్కకు తీసుకెళ్ళి అడుగు, లేకుంటే మొదటికే మోసం వచ్చేలా ఉంది అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే బేబీ నీతో మాట్లాడాలి కాస్త పక్కకు రా అని చెప్పేసి అలా పిలుస్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే మమ్మీ బర్త్డే పార్టీ అయిపోయాక ఏమన్నా మాట్లాడుకున్నాం, ఇప్పుడు ఏం వద్దు మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే గగన్ని చూసి మీరు నాకు దూరం అయిపోతారేమో అని నాకు భయమేస్తుంది గగన్ గారు, నేను మిమ్మల్ని దూరం చేసుకుంటున్నానేమో అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ని చూసిన కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెర్రీ బిందు అందరూ కూడా గగన్తో మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక గగన్ని చూస్తూ ఉంటే శరత్చంద్రకి కోపం వస్తున్నా కూడా ఏమీ అనలేక అమ్మ నక్షత్ర గెస్ట్లంతా వెయిట్ చేస్తున్నారు కదా, కేక్ కట్ చేద్దామా అని చెప్పేసి అనగానే ఇక నక్షత్ర అయితే తప్పకుండా డాడీ, దానికంటే ముందు నేను మిమ్మల్ని ఒకటి అడగాలి డాడీ, మీరు నాకు ఉదయం నేను అడిగింది ఇస్తాను అని చెప్పి ప్రామిస్ చేశారు కదా, నేను అడిగాక మీరు దానికి ఒప్పుకున్నాక కేక్ కటింగ్ చేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో అపూర్వ అయితే ఇంటాకు సుజాత నీ అల్లుడు అని నీ ముందు నిల్చోబెడుతుందేమో చూసుకో అమ్మాయి అన్న మాటల్ని గుర్తు చేసుకొని, బేబీ దాని గురించి ఇప్పుడు కాదు, బర్త్డే పార్టీ అయిపోయాక మాట్లాడుకుందాము, ఇప్పుడు గెస్ట్లంతా వెయిట్ చేస్తున్నారు కదా, ముందు కేక్ కట్ చేయి బేబీ అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక నక్షత్ర అయితే లేదు మమ్మీ, నేను ఇప్పుడే డాడీని అందరి ముందు అడగాలి అనుకుంటున్నాను, డాడీ దానికి ఒప్పుకుంటారు అనే నమ్మకం నాకుంది మమ్మీ, ప్లీజ్ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, డాడీ ఈరోజు నా బర్త్డే అని చెప్పి నేను ఏం అడిగినా కూడా మీరు ఇస్తాను అని అన్నారు కదా, అందుకే అడుగుతున్నాను డాడీ, మీరు కాదనకూడదు, పైగా మీరు నాకు మాట ఇచ్చారు, ఒకసారి మీరు మాట ఇస్తే మాట తప్పరు కదా అని చెప్పేసి ఇక నక్షత్ర అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఏం కావాలో అడుగమ్మా అనగానే ఇక నక్షత్ర అయితే నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను డాడీ, బావతో నా పెళ్లి చేయాలి అని చెప్పేసి అంటుంది. ఇక ఆ మాట వినగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భూమి అయితే ఇది అన్నంత పని చేసేసింది, నాన్నని అడిగేసిందే, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా షాక్ అయిపోయి అలా నక్షత్రాన్ని చూస్తూ ఉండిపోతాడు. ఇక నక్షత్ర అయితే డాడీ మీరు విన్నది కరెక్టే, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను, మీరు ఇప్పుడు బావతో నా పెళ్లి చేస్తాను అని అందరి ముందు అనౌన్స్ చేయాలి, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు మీరు నా వర్ధంతి జరుపుకుంటారు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఒక్క నిమిషం నక్షత్ర, నిన్ను ప్రేమించట్లేదు, నేను ప్రేమిస్తుంది భూమిని అని చెప్పి గగను అలా చెప్పగానే ఇక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక చెర్రీ అయితే ఏంటి ఇన్ని రోజులుగా అన్నయ్య ప్రేమిస్తుంది భూమినా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇక గగన్ అయితే భూమి దగ్గరికి వెళ్ళి, భూమి ఇప్పుడైనా నీ మనసులో ఏముందో చెప్పు భూమి, నీ సమాధానం కోసం నేను ఎదురు చూస్తున్నాను, నీ సమాధానం అవును అనా కాదు అనా ఇప్పుడే ఏదో ఒకటి చెప్పే భూమి, ఇంకెప్పుడు జన్మలో ఈ ఇంటి గడప కూడా తొక్కను, నీకు మొహం కూడా చూపించను అని చెప్పేసి గగను అలా బాధపడుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే చెప్పేయమ్మా ఇదే మంచి సమయం, లేకపోతే నక్షత్ర ఏదో ఒకటి చేసి గగన్ని నీకు దూరం చేస్తుంది అని సైకిల్ ద్వారా చెప్తూ ఉంటాడు. ఇక అది చూసి భూమి అయితే నేను మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని అనుకోవట్లేదండి, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి ఇక గగన్ని ఏడుస్తూ హక్ చేసుకుంటుంది. ఇక ఇదంతా చూస్తున్న శరత్చంద్రకైతే కోపం వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో శరత్చంద్ర గగన్ని ఏం చేయబోతున్నాడు అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.